Journalist association of YouTubers జై సంఘం ఆధ్వర్యంలో ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా యూట్యూబ్ న్యూస్ ఛానల్ నిర్వహిస్తున్న యాజమాన్యం మరియు వివిధ హోదాల్లో ఉన్నటువంటి వర్కింగ్ జర్నలిస్టులు అందరూ కలిసి శ్రీ సత్యసాయి జిల్లా హిందూపూర్ నందు రాష్ట్ర స్థాయి సమావేశాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లాల వారీగా యూట్యూబ్ న్యూస్ ఛానల్ నిర్వహిస్తున్న వర్కింగ్ జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలను ఒకరికొకరు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా శ్రీ సత్యసాయి జిల్లా మున్సిపల్ చైర్మన్ డిఈ రమేష్ని కలిసి తాము ఎదుర్కొంటున్న సమస్యలను సవివరంగా తెలియజేస్తూ వినతి పత్రాన్ని అందజేస్తూ హిందూపూర్ నియోజకవర్గ శాసనసభ్యులైన నందమూరి బాలకృష్ణ దృష్టికి తీసుకువెళ్లాలని, తమకు న్యాయం చేయాలని, కూటమి ప్రభుత్వ ఏర్పాటుకు సోషల్ మీడియా వేదికగా తాము ఎంతగానో కృషి చేశామని, ప్రజాగళంలో మాట ఇచ్చిన విధంగా సోషల్ మీడియాకు అన్ని రకాల ప్రభుత్వ గుర్తింపు మరియు సంక్షేమ పథకాలను అందించే విధంగా అర్హత పొందేలా హిందూపూర్ నియోజకవర్గ శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణకు తెలియజేయాలని కోరారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ మాట్లాడుతూ తప్పకుండా సోషల్ మీడియా యొక్క ఉపయోగం ప్రభుత్వానికి ప్రజలకు చాలా ఎక్కువగా ఉందని, మీ సమస్యలు శాసనసభ్యుల దృష్టికి తీసుకెళ్లి త్వరలోనే పరిష్కారం చూపే విధంగా చర్యలు చేపడతానని హామీ ఇచ్చారు.